Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో కూలర్ యొక్క పంపు కనెక్షన్ ఎలా ఇవ్వాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మామూలుగా ఈ కూలర్ యొక్క మోటార్కు వాటర్ పంప్కి దీనికి ఏంటంటే రెండు వేలు మాత్రమే ఉంటాయి. ఇది ఆఫ్ అనుకో, ఇది న్యూట్రల్, రెండు వేలు మాత్రమే ఉంటాయి. రెండు వేలు అనేది ఈ మనకు స్విచ్కి ఎలా ఇవ్వాలి, కూలర్ యొక్క స్విచ్చెస్ ఉంటాయిగా, స్విచ్ బోర్డు, ప్యానల్ బోర్డు, దీనికి ఎలా ఇవ్వాలి అనేది మనం తెలుసుకుందాం. సో ఇది వచ్చేసి ఒకటి నెంబర్ ఒకటి రెండు మూడు. అయితే ఏం చేయాలంటే ఈ ఒకటికి ఈ మూడుకు ఒక లింక్ కలిపేసేయాలి. ఫ్రెండ్స్ చూసిన ఈ ఒకటికి ఈ మూడుకు ఒక లింక్ కలపండి. కలిపేసి ఈ కూలర్ వాటర్ పంప్ ఉంది కదా, ఇది ఖాళీ దాన్ని దీనికి ఇచ్చేసేయండి. ఆపోజిట్ అంటే రెండు నెంబర్కి ఇచ్చేసేయాలి. అంటే రెండు నెంబర్కి ఇచ్చేసి మనకు ఆటోమేటిక్ ఇక్కడ వచ్చేసి ఫేస్ కలపాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది వచ్చేసి ఫేసు, దీనికి ఆపోజిట్ మోటార్ వైరు, ఇక్కడ ఈ రెండు లింకు. అది ఇంకొక వైరు ఉంటుంది కదా, ఇంకొక వైరు మనకు మామూలుగా న్యూట్రల్ వైరు. న్యూట్రల్ వైర్ అంటే ఇప్పుడు కూలర్ మోటార్కి వచ్చేసి ఒక బ్లాక్ వైర్ ఉంటుంది కదా, ఆ బ్లాక్ ఈ బ్లాక్ కలిపేసేయాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఆపోజిట్ లింకు, ఈ ఆపోజిట్ ఒకటి, ఫేజ్ ఒకటి, దీనికి ఆపోజిట్ మోటార్ వైర్ ఒకటి. ఇప్పుడు ఆన్ చేసి చెక్ చేసి చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ సౌండ్స్ వస్తుంది, వినిపిస్తుందా? సౌండ్ వినిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క కూలర్ యొక్క వాటర్ పంప్ యొక్క connection. For watching, thank you.